42వ జాతీయ లేఖనాల పరిశోధన సదస్సుకు విచ్చేసిన మీ అందరికీ మనందరి లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలు, దైవ సేవకులు, మరి వీరందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి వందనములు తెలుపుతున్నాను. కొన్ని సంవత్సరాల క్రితము మరి మనందరి ఆత్మీయ తండ్రి గారైన jayashali Shri పీడి సుందరరావు గారు కనిన కల అనేకులను బైబిల్లో మహాదేవుని జ్ఞానాన్ని నేర్పించాలి, మీ పిల్లలను నాకు ఇవ్వండి అన్నటువంటి ఆయన కల ఈరోజు మరి గత 6 నెలలుగా మరి పిల్లలు ఎంతో మహాజ్ఞాన దేవుని విద్యను నేర్చుకుంటున్నారు. గతంలో కూడా 3 బ్యాచ్లని మనము, 2 బ్యాచ్లని మనము చక్కగా తర్ఫీదు చేసి ఇక్కడ నుంచి దైవ సేవకులుగా తీర్చిదిద్ది పంపించడం జరిగింది. దానికి ఎంతోమంది దైవ సేవకులు కృషి ఉంది. ఈరోజు మన వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ కానివ్వండి, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ కానివ్వండి, మరి ముఖ్యంగా డిప్యూటీ డైరెక్టర్స్, ఇంకా ముఖ్యంగా జాయింట్ డైరెక్టర్ గారు కూడా వచ్చి మరి ఈ 6 నెలల్లో మరి విద్యార్థులైనటువంటి వారికి మహోన్నతుని విద్యను నేర్పించడం జరిగింది. ప్రియులారా, మరి ఈరోజు మీ ముందుకు పిల్లలు వస్తున్నారు అంటే వారు ఎంతగానో భక్తి శ్రద్ధలతో దేవుని జ్ఞానాన్ని నేర్చుకున్నారు అని చెప్పుటలో ఏమాత్రము సందేహించనక్కర్లేదు. చక్కటి భక్తిని, ప్రార్థనను, అంతకంటే ముఖ్యంగా దేవుని విద్యను నేర్చుకున్నారు. దానికి ఎంతమంది కృషి ఉంది. ముఖ్యంగా మరి jayashali తాతయ్య గారి కృషి, వారికి చక్కగా ఎన్నో సపారాలు అందిస్తూ అందరి దైవ సేవకులను పిలిపించి దేవుని విద్యను నేర్పించడం జరిగింది. మరి మన మధ్యలో ఉన్నటువంటి మరి విద్యార్థులందరినీ కూడా ఆహ్వానించుకుందాము. మరి వారు చదివి ఎంతో ఉత్తీర్ణత సాధించారు. అందులో మొదటి ర్యాంకర్స్, మరలా రెండవ ర్యాంక్ సాధించిన వారు ఉన్నారు. అలాగే అందరూ కూడా చాలా గొప్పగా దైవ జ్ఞానము నేర్చుకున్నారు. ఈరోజు వారు మీ ముందుకు వస్తారు. చక్కగా మీ యొక్క అశ్వధ్వనులతో వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను. మరి సర్టిఫికెట్ ప్రదానం చేయబోయే ముందు మరి ఈ 6 నెలలు డిప్లొమా ఫస్ట్ ఇయర్ నుంచి బ్యాచిలర్ ఫోర్త్ ఇయర్ వరకు మరి విద్యను కంప్లీట్ చేసుకున్నారు పిల్లలు. అందులో డిప్లొమా ఫస్ట్ ఇయర్లో మరి మొదటి ర్యాంక్ సాధించినటువంటి మరి విద్యార్థి జి డేవిడ్ రాజు 89 మార్కులతో మరి మొదటి ర్యాంక్ సాధించారు. మరి వారికి మరి మెడల్ సత్కరించవలసిందిగా మరి మన మధ్యలో ఉన్నటువంటి కెప్టెన్ సత్యశీలరావు గారిని కోరుతున్నాను.
అలాగే మరి సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి ఎన్ మునిచంద్ర 83 మార్కులతో మరి సెకండ్ ర్యాంక్ సాధించారు. మరి ఆ విద్యార్థిని కూడా స్టేజ్ను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
చూస్తున్నాడుగా, ఏం చేస్తూ ఉన్నావని గమనిస్తూనే ఉన్నాడు, నీ వైపే చూస్తున్నాడుగా.
అలాగే మరి ఒక సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి బి ప్రవీణ్ కుమార్ 83 మార్కులు. సర్టిఫికేట్ కూడా ఇచ్చేయమంటారా? ఒక రెండు. కాదు. అలాగే మరి యొక్క సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి కె విశ్వతేజ్ 78 మార్కులతో మరి మన ముందున్నాడు. మరి ఆ విద్యార్థిని కూడా మరి ఆహ్వానిస్తున్నాను. వారికి కూడా మెడల్ సత్కరించవలసిందిగా మన మధ్యలో ఉన్నటువంటి కెప్టెన్ సత్శీల్ రావు గారిని కోరుతున్నాను. అలాగే ఎం సుధాకర్ గారు కూడా మరి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక డిప్లొమా సెకండ్ ఇయర్లో మరి మొదటి ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి ఎం సుధాకర్ రావు, ఎం సుందర్రావు, క్షమించండి, ఎం సుందర్రావు 85 మార్కులతో ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. మరి ఆ విద్యార్థిని మరి వేదిక మీదకు పిలుస్తూ, మరియు బి ప్రవీణ్ కుమార్ 85 మార్కులతో మొదటి ర్యాంక్ సాధించారు. 85 మార్కులతో మొదటి ర్యాంక్ సాధించారు. వీళ్ళు మార్కులు సాధించడం మీకేం సంతోషంగా లేదా? మీ పిల్లల్ని కూడా ఇలాగే దైవ జ్ఞానంలో పెంచాలనేది ఈ ప్రదర్శన. మొత్తం అందరి యవనస్తులు చాలా గొప్పగా వాక్యంలో ఎదిగారు కాబట్టి మీరందరూ కూడా సంతోషించాలి. అలాగే మరి సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి జె ప్రదీప్ 80 మార్కులతో సెకండ్ ర్యాంక్ సాధించాడు. అలాగే మరి ఒక second rank G David Raj 79 మార్కులు.
ఇక బ్యాచిలర్ మొదటి సంవత్సరంలో ప్రథమ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి బి ప్రవీణ్ కుమార్ 86 మార్కులతో మొదటి ర్యాంక్ సాధించాడు. బి ప్రవీణ్ కుమార్. మీరందరూ దగ్గరలో ఉండండి తమ్ముడు. అలాగే సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి ఎన్ మునిచంద్ర 83 మార్కులతో సెకండ్ ర్యాంక్ సాధించారు. అలాగే ఎం సుధాకర్ 83 మార్కులతో మరొక సెకండ్ ర్యాంకర్. అలాగే ఎం సుందర్రావు 81 మార్కులతో మరి సెకండ్ ర్యాంక్ సాధించాడు ఎం సుందర్రావు. వీరందరూ కూడా మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను నేను. ఇకపోతే మరి బ్యాచిలర్ సెకండ్ ఇయర్ వారికి మరి సర్టిఫికేట్ ప్రదానోత్సవం చేసి వారికి మెడల్తో సత్కరించవలసిందిగా లండన్ నుంచి వచ్చినటువంటి రవి గారిని కోరుతున్నాను. బ్యాచిలర్ సెకండ్ ఇయర్ వారికి మరి మెడల్ సత్కరించి వారికి సర్టిఫికేట్ ప్రదానం చేయవలసిందిగా లండన్ నుంచి వచ్చినటువంటి రవి గారిని కోరుచున్నాను. బ్యాచిలర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు మరి సర్టిఫికేట్ ప్రదానం చేసి మెడల్ సత్కరించాల్సిందిగా మరి డిప్యూటీ డైరెక్టర్ గారు ఉపేంద్ర అన్నయ్య గారిని కోరుచున్నాను. బ్యాచిలర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు సర్టిఫికేట్ ప్రదానం చేసి మెడల్ సత్కరించవలసిందిగా మరి డిప్యూటీ డైరెక్టర్ ఉపేంద్ర అన్నయ్య గారు మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, మొదటి ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి బి ప్రవీణ్ కుమార్ 90 మార్కులతో మొదటి ర్యాంక్ సాధించాడు. అలాగే సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి జె ప్రదీప్ 88 మార్కులతో సెకండ్ ర్యాంక్ సాధించాడు. ఇక మరొక సెకండ్ ర్యాంకర్ ఎం సుందర్రావు 86 మార్కులతో మరి సెకండ్ ర్యాంక్ సాధించాడు. మరి విద్యార్థులందరూ కూడా ర్యాంకులు సాధించిన వారికి మీరు చక్కగా చప్పట్లతో వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను నేను. ఇక బ్యాచిలర్ థర్డ్ ఇయర్ విద్యార్థులకు కూడా మరి డిప్యూటీ డైరెక్టర్ గారే వారికి మెడలు అలాగే సర్టిఫికేట్ ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాను. బ్యాచిలర్ థర్డ్ ఇయర్లో మరి ప్రథమ స్థానం మొదటిగా ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి కె సుదర్శన్ 94 మార్కులతో మొదటి ర్యాంక్ సాధించాడు. Very good. K Sudarshan 94 మార్కులతో మొదటి ర్యాంక్ సాధించాడు. అలాగే సర్టిఫికేట్ కూడా వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. వెళ్ళమ్మా. అలాగే సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి బి ప్రవీణ్ కుమార్, బి ప్రవీణ్ కుమార్ 89 మార్కులతో మరి సెకండ్ ర్యాంక్ సాధించాడు. అలాగే మరి ఒక సెకండ్ ర్యాంకర్స్ ఇద్దరు ఉన్నారు. కె విశ్వతేజ్ 85 మార్కులతో సెకండ్ ర్యాంకర్. అలాగే పి విజయ్ కుమార్ 85 మార్కులతో సెకండ్ ర్యాంక్ సాధించారు. సర్టిఫికెట్లు కూడా తీసుకుని వెళ్ళండి. ఇక చివరిగా బ్యాచిలర్ ఫోర్త్ ఇయర్, మరి బ్యాచిలర్ ఫోర్త్ ఇయర్లో ప్రథమ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి బి ప్రవీణ్ కుమార్ 93 మార్కులతో మరి మొదటి ర్యాంక్ సాధించాడు తమ్ముడు. అలాగే ఇక సెకండ్ ర్యాంకర్ జి డేవిడ్ రాజు 83 మార్కులతో మరి సెకండ్ ర్యాంక్ సాధించారు. అలాగే మరొక విద్యార్థి సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి బి అధిపతి 82 మార్కులతో మరి సెకండ్ ర్యాంక్ సాధించాడు. వీరు డిప్లొమా ఫస్ట్ ఇయర్ నుంచి బ్యాచిలర్ ఫోర్త్ ఇయర్ వరకు మరి ఈ డిగ్రీలన్నీ కంప్లీట్ చేసుకొని చక్కగా నేర్చుకున్నారు దైవ జ్ఞానాన్ని. 6 నెలలు కోర్స్ అండి ఇది. ఇక మిగతా విద్యార్థులందరికీ కూడా మరి సర్టిఫికేట్ ప్రదానం చేయవలసిందిగా మరి మన మధ్యలో ఉన్నటువంటి కె సత్యశీలరావు గారిని కోరుతున్నాను. డిప్యూటీ డైరెక్టర్ గారైన ఈ సంతోష్ కుమార్ గారిని మరి విద్యార్థులందరికీ కూడా సర్టిఫికేట్ ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాను. మొట్టమొదటి విద్యార్థి B Adhipathi, next B Ajay Kumar, P Yeshiya, అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. త్వర త్వరగా టైం లేదు. B Ajay Kumar, P Yeshiya, G David Raju, 1 by 1. అందరు ఇక్కడే ఉండండి.
తమ్ముడు అందరు ఇక్కడే ఉండండి, అందరు ఇక్కడే ఉండండి, ఫోటో ఉంది, ఇక్కడే ఉండండి. Next N Munichandra, K Ravi, M Sudhakar, M Sundarrao, K Sudarshan, P Sannibabu మరియు K Vishwadej, P Santosh, V Prithviraj, B Praveen Kumar, P Vijay Kumar, K Krish Kumar, H Uday Kiran, J Pradeep, అలాగే కె శామ్యూల్ రాజ్. విద్యార్థులందరూ కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే వారికి సర్టిఫికెట్ ప్రదానోత్సవం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే మరి ఒక గ్రూప్ ఫోటో తీసుకొని తదనంతరం మరి ముగించుకుందాము. పట్టుకుని అలాగే.
Thank you so much. మరి వేదిక మీద ఉన్నటువంటి మరి దైవ సేవకులందరికీ కూడా ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుతున్నాము. రెసిడెన్షియల్ బైబిల్ కాలేజ్ విద్యార్థులకు మరి 10 10 రోజులకు గాను వారి యొక్క కాలేజ్ని, వారి యొక్క పనులన్నిటిని కూడా వదులుకొని అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్, అలాగే ప్రిన్సిపల్స్ అందరూ కూడా, అలాగే డిప్యూటీ డైరెక్టర్స్ మరియు జాయింట్ డైరెక్టర్ గారు అందరూ కూడా చక్కగా మరి విద్యార్థులందరికీ కూడా మహోన్నతుని విద్య నేర్పించటంలో మీ వంతు పాత్రను పోషించినందుకు నిజంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను దైవ సేవకులందరికీ. మరి ప్రియులారా, మరి పిల్లలందరినీ మీరు చూశారు. మీ పిల్లలను కూడా ఇలాగే దేవుని జ్ఞానములో మీరు కూడా పెంచాలని ఒక సదుద్దేశమే ఈ చిన్ని మా ప్రయత్నం. కాబట్టి ఇలాంటి ఒక కాలేజ్ని స్టార్ట్ చేసి మరి పిల్లలందరికీ విద్య నేర్పించాలన్న ఆలోచన కలిగిన jayashali Shri పీడి సుందర్రావు గారికి ఎంతగానో ధన్యవాదాలు తెలుపుతూ, మరి అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు, దైవ సేవకులకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you so much.